Hi friends, welcome back to colours of rainbow. ఆషాఢ మాసం వచ్చిందంటే మనకు ముందుగా మనం పరిచయం చేసేది తొలి ఏకాదశి. ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. దీనికి మనం ప్రత్యేకమైన ఒక నైవేద్యాన్ని చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి గిన్నెని పెట్టుకుని ఒక కప్పు జొన్నలకి నాలుగు నుంచి ఐదు వరకు వాటర్ని యాడ్ చేసుకుని స్టవ్ పైన పెట్టండి. అది కాస్త మరిగిన తర్వాత జొన్నల్ని యాడ్ చేసి కాసేపు మరగనివ్వండి. అలా బబుల్స్ వచ్చిన తర్వాత మరొకసారి అంతా కూడా కలిగి తిప్పుకోండి. కాస్త వాటర్ బబుల్స్లా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వాటర్ అంతా కూడా డ్రైన్ చేసుకోండి. ఇప్పుడు కాటన్ క్లాత్ తీసుకుని మనం ఉడకబెట్టుకున్న జొన్నల్ని కాసేపు ఆరపెట్టండి. ఒక గంట వరకు ఆరిన తర్వాత అవి డ్రై ప్యాన్ మీద పెట్టి కొంచెంగా వేసుకొని పేలాల్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు కాసేపు హీట్ అయిన తర్వాత అలా మనకి పేలాలన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఒకటి కూడా లేకుండా చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అలా మిగిలి ఉన్న అన్ని జొన్నల్ని కూడా అలా పేలాల్లాగా తయారు చేసుకోండి. పేలాలు బాగా ఆరిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుని రెండు యాలకులు వేసుకుని పేలాలని యాడ్ చేసి బరకగా గ్రైండ్ చేసుకోండి. మిగిలి ఉన్న పేలాలని వేసి ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అంతా కలిసే విధంగా కలపండి. ఇప్పుడు అంతా కలిసిన తర్వాత ఒక స్పూను నెయ్యిని కూడా యాడ్ చేసి పిండి అంతటికి కలిసే విధంగా కలపండి. ఇప్పుడు జొన్న పేలాల పిండిని వేరొక కంటైనర్లోకి స్టోర్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్గా తయారవుతుంది. ఇప్పుడు మనం మొక్కజొన్నలతో పేలాల పిండి తయారు చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మొక్కజొన్నల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మొక్కజొన్నలు కొంచెం హీట్ అయ్యి అలాగా మనకి పేలాల కింద వస్తున్నప్పుడు పైన మూత పెట్టి కొంచెం మూతని ఖాళీగా ఉంచాలి. అలా పెట్టినప్పుడు మొత్తం అన్నీ కూడా పేలాలు రెడీ అవుతాయి. అలానే మిగిలి ఉన్న మొక్కజొన్నలు కూడా పెట్టి అంతా కూడా పేలాలని ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి బాగా ఆరిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకుని మిక్సీలో వేసి పౌడర్గా చేసుకున్నాక వేరొక కంటైనర్లోకి తీసుకుని మిగిలి ఉన్న పేలాలని కాస్త వేసుకుని ఒక కప్పుకి ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసి రెండు యాలకులను కూడా యాడ్ చేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోండి. అంతే, చాలా ఈజీగా మొక్కజొన్న పేలాల పిండి రెడీ అవుతుంది.
ఇప్పుడు మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకుని వేరొక కంటైనర్లోకి స్టోర్ చేసుకోండి. మన పెద్దవాళ్ళు చెప్పినట్టు ప్రతి పండక్కి ప్రత్యేకమైన వంటకాలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ పేలాల పిండిని తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.